మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డు ప్రసాదం ఎంతో పవిత్రమైనది. స్వామివారిని కనులారా చూసి దర్శించుకుంటే ఎంత పుణ్యం కలుగుతుందో అంతే భాగ్యంగా భావిస్తారు స్వామివారి లడ్డు ప్రసాదం కూడా. అయితే ఇప్పుడు కల్తీ జరగడం వల్ల పూర్తిగా తిరుమల అపవిత్రమైందని చెప్పి ప్రాయశ్చిత దీక్షగా జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన ప్రాయశ్చిత దీక్షకు మద్దతుగా ఒక మహాయజ్ఞంలాగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మద్దతుగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. South MLA, Visakha south MLA, Visakha Janasena party నగర అధ్యక్షులు వంశీకృష్ణ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక మహాయజ్ఞంలాగా ఇక్కడ ప్రాయశ్చిత దీక్షకు మద్దతుగా దీక్ష చేయడం జరుగుతోంది. సార్ మాట్లాడదాం వంశీకృష్ణ గారితో కూడా. సార్, ఈరోజు తిరుమల అపవిత్రమైన పరిస్థితి అని చెప్పేసి ఇది రాజకీయంగా డైవర్షన్ తీసుకున్నప్పటికీ కూడా స్వామివారన్నా స్వామివారి ప్రసాదాన్ని కూడా ఎంతో పవిత్రంగా భావించే కోట్లాది మంది మనోభావాలకు సంబంధించిన అంశం. ఈ దీక్ష ఎన్ని గంటల వరకు కొనసాగుతుంది, ఏం చెప్తారు?
ఇది ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరుగుతూ ఉందండి. పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న దీక్షకు మద్దతుగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జనసేన శ్రేణులతో పాటు తెలుగుదేశం, బీజేపీ శ్రేణులు అందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు. మరి ముఖ్యంగా హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి అపవిత్రమైనటువంటి తిరుమల క్షేత్రంలో మళ్ళీ దేవుడు క్షమించాలి, ఆగ్రహించకూడదు, తన తాలూకా ఫలితాన్ని ప్రజలు చూడకూడదు, మళ్ళీ దేవునికి క్షమాపణ చెప్పి అన్ని విధాలా కూడా ఆదుకోవాలి ఆ దేవుడు అని చెప్పేసి రాష్ట్ర ప్రజల్ని దీక్ష చేస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆయనకు మద్దతుగా మేము కూడా దేవుని క్షమించమని, జరిగిన పాపాన్ని క్షమించాలి, ప్రజలకి దేవుడు అంటే ఎంత ఇష్టమో అందరికీ తెలిసిన విషయమే. ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రసిద్ధి, అత్యంత ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రాల్లో అతి పెద్దది ఈ ప్రపంచంలో ఈ పుణ్యక్షేత్రం కాబట్టి అన్ని విధాలా ఆ దేవుడు జరిగిన పాప పరిహార దీక్షని ఇవాళ అందరం కూడా దేవుని వేడుకుంటా ఉన్నాం.
ఎమ్మెల్యే గారు, ఇప్పటికే మానవ తప్పిదాల వల్ల జరుగుతున్న విపత్తులు చూస్తున్నాం, ప్రకృతి ప్రళయాలు చూస్తున్నాం. ఇది దేవుడికి సంబంధించినటువంటి అంశం, దీన్ని ఎలా చూడాలి అంటారు? విదేశాల్లో సైతం ఎక్కడికి వెళ్ళినా ఏ మూలకు వెళ్ళినా స్వామివారి భక్తులు ఉంటారు.
అవి దేవుడికి ప్రళయాలు కానీ ప్రకృతి వైపరీత్యాలు కానీ రాకూడదు. జరిగినటువంటి పాప పరిహారానికి మేము అందరం కూడా క్షమాపణ కోరుకుంటూ దేవుడికి ఇవాళ ఈ కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ఎటువంటి ప్రకృతి వైపరీత్యం రాకుండా దేవుడు కాపాడాలని, ఈ ప్రజల్ని క్షమించాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ముఖ్యంగా హిందువుల మనోభావాలను పూర్తిలో దెబ్బతీశారు కాబట్టి ఆ దెబ్బతీసిన వారికి ఖచ్చితంగా శిక్ష పడాలి.
చట్టపరంగా చట్టరీత్యా కూడా శిక్ష పడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఎమ్మెల్యేగా చెప్పండి, మీ వ్యక్తిగత అభిప్రాయం మేము అడుగుతున్నాం, ఇది జరిగి ఉంటుందంటారా? అంటే ఈవెన్ అనేక సందర్భాల్లో కూటమి ప్రభుత్వం కూడా చెప్తోంది ప్రక్షాళన చాలా చోట్ల జరగాలి, అవినీతిమయం అయిపోయిన పరిస్థితులు అని. ఇది తిరుపతిలో కూడా అపచారం జరిగిన స్థాయిలో అవినీతి జరిగిందని
ఖచ్చితంగా జరిగిందని చెప్పేసి ఒక రిపోర్ట్ తీసుకొని స్వయంగా ఈవో గారే ప్రకటించారు కాబట్టి ఖచ్చితంగా జరగకుండా ఈవో గారు ఎందుకు ప్రకటిస్తారండి? దాని మీద ఒక కమిటీ కూడా వేయడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా కమిటీ రిపోర్ట్ వస్తుంది, ల్యాబ్ రిపోర్ట్ వచ్చాయి, ఇంకా ల్యాబ్ రిపోర్ట్లు కూడా ఇచ్చున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా చూస్తుంది కాబట్టి ఖచ్చితంగా 100% జరిగిందని చెప్పేసి ఇవాళ ఆయన ప్రకటించడము, హిందువుల మనోభావాలు దెబ్బతింటము, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా జరిగిందని నేను భావిస్తున్నాను.
తిరుమల శ్రీవారిని మీరేం కోరుతున్నారు?
క్షమించమని కోరుతా ఉన్నాం. తప్పు చేశారు కాబట్టి మేమందరం కూడా క్షమించమని ఆ దేవుని వేడుకుంటా ఉన్నాం. ఎక్కడ కూడా ప్రకృతి వైపరీత్యాలు లేకుండా తన తాలూకా ప్రభావం చూపించకుండా దేవుని నేను క్షమాపణ కోరమని మేము కోరుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో అలా జరగకుండా చూసుకునే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. జరిగేదాన్ని కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటారు కాబట్టి దేవుని మనస్ఫూర్తిగా మేము వేడుకుంటా ఉన్నాం.
శ్రీనివాసుని క్షమించమని కోరుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా ఈరోజు విశాఖలో జనసేన పార్టీ మహాయజ్ఞంలాగా కార్యక్రమాన్ని తలపెడుతోంది. ఇప్పటికే స్వామివారికి ప్రత్యేకమైన పూజలు చేసిన తర్వాత దీక్షా శిబిరాన్ని కూడా ప్రారంభించారు. ఏదైతే ఆ మానవ తప్పిదాల వల్ల ప్రకృతి విలయ తాండవాలు, ప్రకృతి ప్రకోపాలు మనం చూస్తూ ఉన్నాం.
వెంకటేశ ప్రగచ్చ ప్రగచ్చ అపరాధ సహస్రాణి కుర్వంతి
అలాంటిది సాక్షాత్తు ఆ దేవదేవుడే శపిస్తే గనుక, శిక్షిస్తే గనుక దాని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి కాబట్టి స్వామివారిని క్షమించమని కోరుతూ చేపడుతున్నటువంటి మహాయజ్ఞం ప్రారంభమైంది.
దాసోహమితి మాం వెంకటేశ్వర. అనేక అపరాధ క్షమాపణ పూర్వక ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి.
సాయంత్రం 4 గంటల వరకు కూడా ఈ యజ్ఞం అయితే కొనసాగబోతుంది. ఇక్కడ చూస్తున్నారు మొత్తం జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ వేరే మహిళలు అందరూ కూడా ఇక్కడ పాల్గొన్నారు.
గోవింద.
గోవింద నామాలను పెట్టుకోవడమే కాకుండా గోవింద నామాలను జపిస్తూ కూడా ఆయా శ్రీనివాసుని క్షమాపణను కోరుతున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం.
ఆపో ప్రగతాజనః.
మరొక వైపు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా స్వామివారిని క్షమించమని కోరుతూ గోవిందనామం చేస్తున్నారు. మీరు చెప్పండి, ఎన్నిసార్లు తిరుపతి వెళ్ళుంటారు, లడ్డు ప్రసాదం ఈరోజు అపవిత్రమైందని వస్తున్నటువంటి వార్తలు ఏ రకంగా మిమ్మల్ని బాధించాయి?
మైక్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి చూడరా, మాట్లాడి వస్తావు. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్రజాం.
మనకి మొత్తం ప్రపంచం అంతా వైకుంఠ వెంకటేశ్వర స్వామి అంటే అందరికీ చాలా ఎక్కడెక్కడి నుంచో విదేశాల నుంచి కూడా వస్తారండి.
ఇంకో మైక్ ఒకసారి మాట్లాడుతున్నాను.
కలియుగ దైవం అంటే మన వెంకటేశ్వర స్వామినే కోరుకుంటారు. వెంకన్న బాబు గుడికి వెళ్ళటం ఒక ఎత్తు అయితే అక్కడి నుంచి ప్రసాదం తీసుకొచ్చి ఆ ప్రసాదం తన ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకుని తర్వాత 10 మందికి 20 మందికి చుట్టాలకి అందరికీ అలాగే పెట్టుకుంటారు.
బాబు, చేతిలో మైక్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఒకసారి వస్తారంటే బాగుంటుంది. చేతిలో మైక్తో ఒకసారి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అదే ఒక ఒక పవిత్రమైన ప్రసాదంగా పాల్గొని చేస్తారు. అలాంటి ప్రసాదంలో కూడా మన వైఎస్ఆర్సీపీ పార్టీ మోసం చేసిందంటే ఇవన్నీ చేసిన మోసాలు వేరు. అలాంటిది మన కలియుగ దేవుడు వెంకన్న బాబు విషయంలో కూడా వీళ్ళు మోసం చేశారంటే అన్ని పైనుంచి వెంకన్న బాబు చూస్తున్నాడండి, వీళ్ళకి తగిన శిక్ష వేస్తాడు. మేమంతా ఎందుకు చేస్తున్నామంటే సౌత్ నుంచి వంశీకృష్ణ గారు ఎందుకు చేశారంటే మనం కూడా తిరుపతి వెళ్ళి ప్రసాదం తీసుకొచ్చి ఆ ప్రసాదాన్ని మనం కూడా 10 మందికి 20 మందికి పంచుకుంటాము. అలాగా పంచుకుండంలో కూడా మనం భాగస్వాములయ్యి ఉన్నామని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు ఈ క్షమ దీక్ష చేయాలని పవన్ కళ్యాణ్ గారు 11 రోజులు దీక్ష పెట్టారు. ఆయనకు ప్రతి మద్దతుగా ప్రతి వార్డులోని, ప్రతి నియోజకవర్గంలోని, అలాగే ప్రతి వార్డ్ నియోజకవర్గాలుగా వీరమహిళలు ప్లస్ జన సైనికులు, కార్యకర్తలు అందరూ ఈ దీక్ష పూనుకోవాలని 11 రోజులు పెట్టాము. అలాగే పవన్ కళ్యాణ్ గారు 31, 2, 3, 4వ తారీఖు వరకు ఒక రోజు భజన చేయాలని, ఒకటి నగ సంకీర్తన చేయాలని, మూడవ రోజు అలాగే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేయాలని మాకు ఆదేశాలు పైనుంచి వచ్చినాయండి, సెంట్రల్ ఆఫీస్ నుంచి. అలాగే ఆయన ఆదేశాల మేరకే మేము ప్రతి ఒక్కళ్ళు ఆయన అడుగు జాడల్లో నడుస్తామని చేసుకున్నాం. ఈ చేసిన పాపం అంతా వెంకటేశ్వర స్వామి చూసుకుంటారు. మేము క్షమాపణ కోరడానికి ఇవి చిన్న చిన్నవి చేస్తున్నామండి. అసలైన పెద్ద శిక్ష మన కలియుగ దైవుడు వెంకటేశ్వర స్వామి వేస్తాడని కోరుకుంటున్నాం.
సో తప్పు జరిగితే గనక శిక్ష తప్పదు, స్వామివారి ప్రకోపానికి గురికాక తప్పదు ఎంతటి వారైనా. కాబట్టి 11 రోజుల పాటు జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా ఈరోజు మహాయజ్ఞం తలపెడుతున్నారు జన సైనికులు విశాఖలో. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, ManamTv, వైజాగ్.
అందరూ కూడా కూర్చొని ఈ యొక్క దీక్షను విజయవంతం చేస్తారని మరీ మరి కోరుచున్నాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.